మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఓ పక్క తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం అవుతుంటే, ఏజెన్సీ ప్రాంతంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా, కుండపోత కురుస్తున్న వర్షాల కారణంగా అయితే మాత్రం జలపాతాల వద్ద పర్యాటకులు ఆనందానికి హద్దులు లేకుండా పోతున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం బడదనాపల్లి పంచాయతీలో గల ఈ అమ్మిరేకుల గ్రామ సమీపంలో గల చీకుధార జలపాతం అయితే మాత్రం పర్యాటకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అటవీ ప్రాంతంలో చాలా ఆహ్లాదకరంగా అయితే మాత్రం ఈ జలపాతం అయితే ఉంది. ప్రశాంత వాతావరణం, చుట్టూ పచ్చటి వనాల పక్కన కొండ ప్రాంతంలో సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి అయితే మాత్రం ఈ జాలువారి జలపాతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అయితే కొనసాగుతూ ఉంది. సుదూర ప్రాంతాల నుంచి ఆ పర్యాటకులు అయితే మాత్రం ఈ ప్రాంతానికి చేరుకొని రోజంతా ఇక్కడే ఉండి ఆ వారైతే మాత్రం స్నానాలు చేసి భక్తి తన్మయత్వంలో మునుగు తేలుతున్నారు. శివుని నుండి జాలువారే జలపాతంలా గంగమ్మ ఆ జలపాతంలా ఉన్నట్టుగా అయితే ఈ ప్రాంతం అయితే చీకుధార అయితే మాత్రం ఉంది. ఆ పరమశివుడి ఆ ఏదైతే పరమశివుడి పైన ఏదైతే విగ్రహాన్ని ప్రతిష్ఠించారో శివలింగాన్ని, అక్కడి నుండి కూడా ఈ వాటర్ రావడంతో ఈ ప్రాంతాన్ని అయితే మాత్రం చాలా పవిత్రంగా అయితే ఇక్కడ ప్రజలైతే చూస్తున్నారు. ఎందుకంటే గంగమ్మ ఏదైతే ఆ శివుడి నెత్తి నుండి జాలువారే గంగమ్మ ఏ విధంగా అయితే కిందకు ఉరికి ఉరికి వస్తుందో అదే అదే విధంగా ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూడా ఈ జలపాతంలోని ఆ జలపాతంలో ఆ శివలింగంపై పడ్డ నీరు ఆ అదే వేగంతో అయితే మాత్రం ఆ కిందికి వస్తూ ఎంతో ఆహ్లాదకరంగా అయితే ఈ ప్రాంతం ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రాంతానికి చాలా మంది వందలాదిగా అయితే ఈ ప్రాంతానికి చేరుకుని అయితే ఇక్కడ స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని అయితే మాత్రం చాలా మంది ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా అయితే వెళ్తున్నారు. సోమవారం కావడంతో అయితే మాత్రం చీకుధార ప్రాంతానికి అయితే పర్యాటకుల తాకిడి అయితే ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఆ జలపాతం ఉరకలేస్తూ రావడంతో అయితే మాత్రం ఈ ప్రాంతానికి వందలాదిగా అయితే ఆ ప్రజలైతే దూర ప్రాంతం నుంచి చేరుకుంటున్నారు. ఇక్కడ స్నానాలు ఆచరించి పక్కనే ఉన్న స్వామివారిని దర్శించుకుని అయితే మాత్రం వారైతే మాత్రం పునీతులు అవుతున్నారు. ఇటు ఆధ్యాత్మిక కేంద్రంగాను అలాగే ఆ అటు ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉన్న ఈ ప్రాంతాన్ని పాలకులు మరింత అభివృద్ధి చేస్తే మాత్రం వేలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి చేరుకొని ఆ స్వామివారిని దర్శించుకోవడంతో పాటు ఈ అందాలను తిలకిస్తారు. అలాగే ఏజెన్సీ ప్రాంతమైన ఈ ప్రాంతం కూడా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందడం వల్ల ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజలు కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలువురు అయితే ఆ వారి అభిప్రాయాలు తెలుపుతున్నారు.
మేము ఇలా వైజాగ్ నుంచి వచ్చామండి. సొంతూరు మాది ఒట్టిగడ్డ. ఇక్కడ చించుధార అనే వాటర్ ఫాల్స్కి వచ్చాం ఫ్యామిలీతో. చాలా బాగుంది. ఇక్కడ రెండు మూడు శివలింగాలు కూడా ఉన్నాయి. ఈ రోజు సోమవారం కాబట్టి ఈ రోజు వచ్చి స్నానాలు అవి చేసి శివ- శివుని దర్శించుకున్నాం. చాలా బాగా జరిగింది. ఆ, మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అంత వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంది.
ఏయ్ ఏయ్
ఇంత రిస్క్ అయిన ప్రదేశం అయితే కాదు. ఈ- దీన్ని ఆ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ, పర్యాటక సంస్థగా కూడా గుర్తిస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ప్రస్తుతం ఈ ప్రాంతం అయితే మాత్రం ఓన్లీ ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉండడమే కాకుండా ఈ ప్రాంతాన్ని కూడా ఆధ్యాత్మిక ప్రాంతంగా అయితే తీర్చిదిద్దారు. మనం చూస్తున్న ఈ శివలింగాన్ని అయితే మాత్రం హైందవ సైన్యం ఆధ్వర్యంలో గ్రామస్తులు కలిపి ఈ ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అయితే మాత్రం ఈ శివాలయాన్ని ఏర్పాటు చేశారు. నిత్యం ఆ సోమవారమే కాకుండా ప్రతిరోజు కూడా ఈ ప్రాంతానికి అయితే మాత్రం ఇక్కడ గిరిజనులు చేరుకుని అయితే మాత్రం ఈ స్వామివారిని ఆ దర్శించుకుంటూ ఉంటారు. అనేక మహత్యం కలిగిన ఈ రామలింగేశ్వర స్వామి ఇక్కడ ఎంతో చాలా పేరొందిన స్వామి, అలాగే మహిమలు కలిగిన స్వామి. ఈ స్వామివారిని ఇక్కడ అటవీ పుత్రులు అయితే మాత్రం వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా కార్తీక మాసంలో అయితే మాత్రం వేలాదిగా భక్తులు అయితే మాత్రం పట్టణ ప్రాంతాల నుండి సుదూర ప్రాంతాల నుండి కూడా ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో పక్కనే ఆ జలజలపాలే జలపాతం వద్ద అయితే స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన ఆ ఈ రామలింగేశ్వర స్వామి ఈ శివ ఈ ఇక్కడైతే ఉండడం నిజంగా మా ప్రాంతానికి ఎంతో మంచిదని, ఎటువంటి ఆ సమయాల్లో కూడా తాము పంటల వల్ల కానీ నష్టపోవడం లేదని, ఎటువంటి అనారోగ్యాలు రాకుండా అయితే మాత్రం ఈ స్వామివారి కరుణ కటాక్షాలు ఎప్పుడు తమపై ఉంటాయని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు.
మాది ఒట్టిగడ్డ. నేను ఇది అనడమే కానీ ఎప్పుడు చూడలేదు. నేను కూడా మా చుట్టాలందరూ వైజాగ్ నుంచి చాలా మంది వచ్చారు. ఈ యాల తీసుకొచ్చాను నేను. మొత్తం ఓ పదిహేను ఇరవై మంది వచ్చాం మేము. ఇది నేను సిలుకుదార సిలుకుదార అంటే ఏదో వాటర్ పడుతుంది అనుకున్నాను, కాదు ఎంత అలాగ ఉంటుందని నేను ఎప్పుడు ఊహించలేదు. ఇవాళ చాలా మా వాళ్ళు ఒంటి గంట నుంచి ఇక్కడే ఉన్నారు. సాయంకాలం సరే ఇంకా ఉందాం ఉందాం అని ఉత్సాహంతో ఇక్కడే కాలం అంతా గడిచిపోయింది. ఇంకా ఉండాలనిపిస్తుంది కానీ వెళ్ళాలనిపిస్తలేదు. ఇక్కడ రెండు శివలింగాలు కూడా ఇక్కడ ప్రదర్శించబడ్డాయి. వాటిని దర్శనం కూడా చేసుకున్నాం. అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. అందులో వర్షాకాలం కాబట్టి ఇంకా వాటర్ ఫుల్ గా ఉండడం వల్ల చాలా సేఫ్ గా ఉంది. జనాలు కూడా ఏదో అంత రిస్క్ కూడా లేదు. ఇది మేము భయపడ్డాం నాసుకట్ట అది ఇది అని లేదు, కానీ ఇది ఇంకా డెవలప్ చేస్తే బాగుంటది.
అయితే ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య ఈ గలగల పారే ఈ జలపాతం వద్ద అయితే మాత్రం హైందవ సైన్యం ఆధ్వర్యంలో అయితే మాత్రం ఇక్కడ ఆలయాలను అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా ఆ పైన కొండ పైన ఎప్పుడు కూడా నిరంతరం ఆ శివలింగంపై నీరు పారే విధంగా ఒక శివలింగాన్ని అయితే ఆ పైన ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఆధ్యాత్మిక భావం కలిగిన ఈ ప్రాంతంలో నిత్యం కూడా ఈ జలపాతం రావడంతో మాత్రం అక్కడ శివలింగంపై నీరు ఏదైతే పడి జలపాతంలో నీరు పడి ఈ కిందకి వస్తా ఉంటుందో భక్తులు కార్తీక మాసంలో వేలాదిగా వచ్చి అయితే మాత్రం ఇక్కడ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. శివుడి నుంచి శివుడి తలపై నుండి జాలువారే జలపాతం నీళ్లలో వారు స్నానాలు చేసి వారు పుణ్యులవుతా పునీతులు అవుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఈ చుట్టుపక్కల ఈ అడవి ప్రాంతంలో హైందవ సైన్యం ఆధ్వర్యంలో అయితే అనేక విగ్రహాలను ప్రదర్శించారు. ముఖ్యంగా శివుడి శివలింగం, నందీశ్వరుడు, వినాయకుడు, అలాగే అడవికి సంబంధించిన దేవతలు, అటవీ దేవతలు ఏదైతే గిరిజన ప్రాంతంలో ఆ ఎక్కువగా ఆ గిరిజనులు ఆ కొలిచే దేవత దేవతామూర్తుల విగ్రహాలను కూడా అయితే మాత్రం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆ పెట్టి దీన్ని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు చుట్టూ కూడా ఒక భక్తితో వాతావరణం కలిగేలా అయితే మాత్రం ప్రాంతాన్ని అయితే మాత్రం చాలా విశిష్టత పొందే విధంగా అయితే మాత్రం ఈ ప్రాంతాన్ని కూడా హైందవ సైన్యం ఆధ్వర్యంలో అయితే తయారు చేశారు.